Hello everyone, welcome back to my channel. నిన్నటి వీడియోలో మనం పుట్టకొక్కుల్ని ఎలా కట్ చేసి క్లీన్ చేసుకొని ఉడకబెట్టుకోవటం వరకు చూసాం కదా. ఈరోజు కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ప్యాన్ తీసుకొని ఒక గంటె ఆయిల్ పోసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. అందులో సాల్ట్ అను పసుపు వేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి ఉల్లిపాయల్ని. మనకి బాగా వేగనవసరం లేదు. అలాగే మనం ఉడికించి పక్కన పెట్టిన పుట్టకొక్కులను కూడా అందులో వేసేసుకోవాలి. ఎందుకంటే అవి కూడా కొంచెం మగ్గాలి కాబట్టి మనం ఒక్కసారి పొంగు రాగానే దించేసాం కదా. సో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాన్ని మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లోనే చేయాలి ఇదంతా. అండ్ ఆల్సో 1 స్పూన్ కారం వేసుకొని తిప్పుకోవాలి మొత్తం అంతా కలిసేలాగా. అందులో ఆయిల్ ఏం ఎక్కువ అవసరం లేదు. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకొని కొంతసేపు ఉంచి మగ్గిన తర్వాత దింపేసుకోవటమే. కావాలంటే మీకు గ్రేవీ కావాలంటే ఆయిల్, మీకు ఇంకా ఎక్కువ ఏమైనా గ్రేవీ కావాలంటే వాటర్ కూడా వేసుకోవచ్చు. Thanks for watching. Please.